హలో అండి, చూడండి నేనైతే చిన్న కాకరకాయలు మా ఇంటి దగ్గర అయితే కాసాయి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే కోసానమాట. చూడండి ఇప్పుడు ఇప్పుడే కాస్తున్నాయి చిన్న కాకరకాయలు. సరే పండిపోయిందో కాయ అయితే పండిపోయింది ఫ్రెండ్స్. ఇది కాయ ఇదిగోండి ఫ్రెండ్స్, కాయ అయితే పండిపోయింది. ఇంకా నాలుగు ఉల్లిపాయలు వేసి అయితే వండుదాం కదా అని వండుతున్నాము. చూడండి గుత్తులు చక్కగా భలే కాస్తే కాసాయి నిమ్మ చెట్టు మీదకి పోదు అయితే అంతటా ఎక్కేసి కాసినవి ఉంది. చూడండి ఎంత బాగున్నాయో చిన్న కాకరకాయలు. చూస్తున్నాను చూడండి, ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను. దీని అడవిడే ఏ ఎంట్రింగ్స్లో మా తల్లిగాడు కాపలా. ఏ తల్లికాయలు చూడు, ఇదిగో బయట పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. తాతయ్య అయితే నీళ్ళు కాస్తున్నాడు ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఊళ్ళో నుంచి క్లైమేట్ కూల్గా భలే చల్లగా ఉంది. వర్షం అయితే పడిలా ఉంది చూడండి, భలే ఉంది కదా. ఈ చల్లదనంలో ఇది పడుకుని చూస్తుంది. నేనైతే ఇప్పుడు చూడండి ఉల్లిపాయ, కాకరకాయ, పచ్చిమిర్చి అయితే కోసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కర్రీ అయితే వండుతాను నేను కాకరకాయ కూర. కాకరకాయ కూరలో బెల్లం గట్రా వేయకుండా కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే, ఎక్కువ అంటే ఎక్కువ కాదు, సమానంగా నాలుగు ఉల్లిపాయలు వేసుకుంటే తీపి అదే చేదు లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మా అమ్మమ్మ ప్రాపర్టీస్ ఇవి. ఇంకా నేను కుక్కర్లు గట్టా అటువంటి ఏమి వండను, నేను ఇల్లంటే దాకలో వండుతాం. మేము ఇదైతే దాక అంటాము ఫ్రెండ్స్. ఇవి మీకు అది మన జుట్టు ఉంటుంది కదా, మన జుట్టు ఇస్తే గిన్నెలు వస్తాయి కదా, ఇవి ఇవన్నీ తీసుకున్నవి చిన్న చిన్నవి ఇటువంటివి కూడా ఇస్తున్నారు, బాగుంటున్నాయి. ఇది అయితే మా పెళ్లి ఫ్లెక్సీ. నా పేరు జ్యోతి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సర్దుకున్నా ఇవి. ఇదైతే అమ్మ అయితే స్టీల్ది స్టాండ్ కొంత ఒక వీడియోలో చెప్పాను కదా, పైన ఇలా విధంగా పెట్టుకుని స్టాండ్లు స్పూన్స్ ఇవి ఇలా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇదైతే వంటది, వంట చేసుకునేది డబ్బాలు ఇవి పెట్టుకుంటాను. మేము నెలకి సరిపడగా గ్రాసరీ తెచ్చుకుంటాము, అంటే నెలకి సరిపడా సరుకులు ఉంటాం కదా. నేనైతే ఫస్ట్ టైం అయితే వాడుతున్నాను గ్రాసరీ అని. ఇవి అయితే ఇక్కడ పెట్టుకుంటాను, కొన్ని అయితే ఆ పక్కన పెట్టుకుంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, సబ్బులు, సర్ఫ్ ఎక్సెల్ సోప్స్, గిన్నెలు కడిగి సబ్బులు ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఇన్ని గిన్నెలు కడిగి సబ్బులు, వంట సోప్స్ ఇవన్నీ పెట్టుకుంటాను. మొన్న వంట సబ్బులు కొంటే పేస్ట్ కొంటే బ్రష్ ఫ్రీ వచ్చింది, అయిపోయినాయి. మాకైతే ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్ ఉంది, ఉన్నాయి కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి రాస్తున్నారు అనమాట. కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి రాస్తున్నారు. ఎగ్జామ్ అయిపోయాక అయితే తెచ్చుకోవాలన్నీ మళ్ళీ దగ్గరికి వచ్చేసాయి. మన వంట ఏం కష్టం ఉండదు ఫ్రెండ్స్, సింపుల్గానే తేల్చేస్తాను. ఇప్పుడు ఆయిల్ అయితే వీటెక్కింది, నేను దాకలోనే వండుతున్నాను. ఇప్పుడు తులిపే పచ్చిమిరపకాయ వేసేసుకుందాము.
ఉల్లిపాయలు వేసుకుని అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకుని, సాల్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, రెండు ప్యాకెట్లు తెచ్చాము అయిపోయింది. మూత పెడితే మగ్గుతుంది. మూత పెట్టేసుకుని మనం ఉప్పు తెచ్చుకుందాం. అమ్మమ్మ అయితే ఉప్పు అయితే వేయించుకుంటుంది. ఉప్పు అయినా వచ్చినప్పుడు ఉప్పు సరిపడగా ఉప్పు అయితే తీసుకుందాం డబ్బాలో. చెట్లో బియ్యం జల్లించుకుని వేసుకున్నప్పుడు నూకలు వస్తాయి కదా ఫ్రెండ్స్, నూకలు తీసుకున్న ఉప్పు అయితే వేస్తారు. ఉప్పు అయినా ఇప్పుడు నేను ఉప్పు అయితే వాడుతాను ప్రస్తుతానికి అయితే. మరి సాల్ట్ అయిపోయింది కదా, ఉప్పు అయితే వేసుకుంటాను. ఉప్పు అయితే వేసుకుంటున్నాను, కొంచెం వేసుకుందాం. ఎక్కువైతే మళ్ళీ కష్టమైపోతుంది. అయితే కూర ఉప్పు వేసేసి మగ్గనిద్దాం. సిమ్మిలో పెట్టి అయితే మగ్గిపోద్ది. ఉప్పు వేసిన తర్వాత మగ్గింది. పసుపు అయితే వేసి మగ్గ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కర్రీ మొత్తం అయిన తర్వాత చూపిస్తాను, వీడియోలో ఎంత అయిపోతుంది కదా, బాగోదు. ఇప్పుడు నేను కూరలో కారం వేసాను. కారం వేసిన తర్వాత మనం ఎప్పుడైనా సరే వెంటనే వాటర్ పోయకూడదు. అది చికెన్ అయినా మటన్ అయినా మామూలుగా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా రైస్ అయినా ఏమైనా వాటర్ పోసుకున్నప్పుడు కారం వేసి తిప్పిన తర్వాత ఒక వన్ మినిట్ ఒక మూత పెట్టేసి అలా ఉంచితే మాంసం కూరలో గట్రా అయితే ముక్క కారాన్ని పడుతుంది, అయినా కానీ కూర పడుతుంది, బాగుంటుంది కారం అయితే. వెంటనే వాటర్ పోయకూడదు, కొంచెం నుంచి ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. అయితే ఈ విధంగా చేస్తాను, మీరు ఎలా చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చూపిస్తాను. ఇదిగో నువ్వు తీసిన తర్వాత అది ఏ కూర అయినా సరే ఫ్రెండ్స్ మన అలా ఇలా కారం పడుతుంది, బాగుంటుంది. లేకపోతే కారం తేలిపోయినట్టు అలా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం. గెరిటి ఇందులో పోసుకుంటే కారం కలిసి వస్తుంది కదా, జస్ట్ కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఫినిషింగ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి కర్రీ అయితే ఈ విధంగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే తీసుకెళ్ళి బయట పెట్టేస్తుంది అనమాట. టైం అయితే వచ్చి ఏడున్నర అవుతూ అవుతుంది కదా, ఎనిమిదింటికల్లా భోజనం చేస్తాం మేమైతే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా చూసి కొత్త ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.